బొగ్గు గనులు అంటే సిరుల రేణి, కొలువుల బోణి, వెలుగుల వేణి, దేశానికే విద్యుత్ కాంతిని ప్రసాదించే గని. దేశంలో అపారమైన బొగ్గు నిల్వలున్నాయి. ఆత్మనిర్భర్ భారత్లో ఇప్పుడు ఇవే ప్రగతిలో కీలకంగా మారాయి. జిగేల్మనే విద్యుత్ ఉత్పత్తిలో దేశ రూపురేఖలనే మార్చేస్తున్నాయి. పోటీ ప్రపంచంలో ఇండియన్ కోల్ మైన్ ఆధునికతను సంతరించుకుంది.
వికసిత భారతంలో వెలుగుల పర్వం, ఆత్మనిర్భరతకు అసలైన నిర్వచనం.
గ్రౌండ్ జీరో ఇక్కడ నుంచి క్వాలిటీ బొగ్గు అనేది ముఖ్యంగా ప్రజల జీవితాల్లో వెలుగు నింపడానికి బయటకు రావడం జరుగుతుంది.
యాభై ఏళ్ల కోల్ ఇండియా ప్రస్థానం దేశ సేవకు అంకితం.
ఒకప్పుడు బండ కింద బొగ్గు తీసేందుకు వెళ్లిన కార్మికులు బయటకొచ్చే వరకు భయం భయంగానే గడిపేవారు. ప్రస్తుతం ఆ పరిస్థితులు లేవు. కాలం మారింది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకొచ్చింది. అధునాతన యంత్రాలతో పర్యావరణహితంగా బొగ్గు ఉత్పత్తి జరుగుతోంది. ఉత్పత్తి, ఉత్పాదకతలో మహానది కోల్ లిమిటెడ్ కంపెనీ ప్రత్యేకతను సొంతం చేసుకుని ముందుకు సాగుతోంది. మైనింగ్లో గతం, వర్తమానం, భవిష్యత్తుని బేరీజు వేసుకుంటోంది. చీకట్లను చీల్చుతూ వెలుగులు పంచే నేలకు సరికొత్త కళను తీసుకొస్తోంది. ఒడిశాలోని మహానది మైనింగ్ పై గ్రౌండ్ జీరో నుంచి TV nine exclusive report.
దేశ అభివృద్ధి, ఆర్థిక వ్యవస్థ, ప్రజా జీవనానికి అత్యంత ముఖ్యమైనది విద్యుత్. ఆ విద్యుత్ దేశంలో డెబ్బై రెండు శాతం ఒక బొగ్గుతోనే ఉత్పత్తి అవుతుంది. సో అటువంటి ఈ బొగ్గు ఉత్పత్తి దేశంలో ఏ విధంగా జరుగుతుంది, ఎటువంటి సవాళ్లు ఉంటాయి, పర్యావరణ పరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటారు అన్న అంశానికి సంబంధించి ఒడిశా మహానది కోల్ ఫీల్డ్స్ నుంచి ఇక్కడ సమలేశ్వరి కోల్డ్ గనుల నుంచి ఇటు ఓపెన్ కాస్ట్ మైనింగ్ అలాగే అండర్ గ్రౌండ్ మైనింగ్కి సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్ మీకోసం.
బొగ్గు ప్రధాన ఇంధన వనరు. దేశ ప్రగతిలో బొగ్గు కీలకం. అందుకే ఆ బొగ్గుని బంగారంగా మార్చి ఉత్పత్తిలో తిరుగు లేకుండా నిలవాలి అని చూస్తోంది. దేశ ఆర్థిక వ్యవస్థలో మైనింగ్ కీలకమైన రంగం. సహజ వనరుల అన్వేషణ, ఖనిజాలను వెలికితీయడం ఈ శాఖలో కీలకం. దేశ జీడీపీలో రెండు నుంచి రెండు పాయింట్ ఐదు శాతం కోల్ మైనింగ్ ద్వారానే సమకూరుతోంది. ఆదాయ కల్పన, ఉద్యోగావకాశాలు, పారిశ్రామికీకరణ ప్రధానమయ్యాయి.
దేశంలో విద్యుత్ ఉత్పత్తి మెజారిటీ శాతం డెబ్బై రెండు శాతం బొగ్గు ద్వారానే జరుగుతోంది. థర్మల్ పవర్ ప్లాంట్స్ ద్వారానే మెజారిటీ విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. అసలు ఈ బొగ్గు ఏ విధంగా ఉత్పత్తి అవుతుంది, మైనింగ్ ఏ విధంగా జరుగుతుంది అనేది గ్రౌండ్ జీరో నుంచి మీకు వెల్లడించేందుకు TV nine బృందం ఒడిశాలోని సమలేశ్వర్, ఇది మహానంది కోల్ఫీల్డ్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్న మైనింగ్ అని, ఓపెన్ కాస్ట్ మైనింగ్ అని చూడొచ్చు. భారీ విస్తీర్ణంలో ఇక్కడ మైనింగ్ జరుగుతోంది. బొగ్గు గనుల నుంచి పెద్ద ఎత్తున ముఖ్యంగా మిషన్ల ద్వారా, జర్మనీ నుంచి వచ్చిన అధునాతన మిషన్ల ద్వారా పర్యావరణ హితంగా ఇక్కడ ఈ ఇటు బొగ్గును వెలికి తీస్తున్న పరిస్థితి.
ఈ నేపథ్యంలో కొత్త రూపు తీసుకున్న బొగ్గు ఉత్పత్తి ఎలా సాగుతోంది, పర్యావరణహితంగా చేపడుతున్న పనులు ఎలా ఉన్నాయో చూపించే యత్నం చేసింది TV nine. ఒడిశాలోని లష్కూరా ర్యాపిడ్ లోడింగ్ సిస్టమ్, అలాగే Orient mine, Samleswari open cast mine, Hirakud Bundia underground మైన్లో జరుగుతున్న ఉత్పత్తిని మీ కళ్లకు కట్టేలా చూపిస్తోంది. తట్టా, చెమ్మాస్ బొగ్గుగని కార్మికుల శ్రమలో భాగం. తలకు లైట్ క్యాప్, డ్రిల్ రాడ్, బిట్సే వారి ఆయుధం. బంగారాన్ని వెలికి తీసేందుకు కార్మికులు వీటితోనే అండర్ గ్రౌండ్ బావుల్లోకి వెళ్తారు. మనకు వెలుగులిచ్చేందుకు వారు చీకట్లో పనులు చేస్తారు. గనిలో పనంటే అంత సులభం కాదు. నల్ల బంగారాన్ని వెలికి తీసేందుకు చీకట్లని చీల్చుకుంటూ కార్మికులు గనుల్లో కష్టపడతారు.
దేశంలో కోల్ మైనింగ్లో ఒకటి ఓపెన్ కాస్ట్ మైనింగ్ అయితే ఒకటి అండర్ గ్రౌండ్ మైనింగ్. నేను ప్రస్తుతం హీరాకుండ్ బునియా అండర్ గ్రౌండ్ మైన్స్ వద్ద ఉన్నాను. ఈ విధంగా అండర్ గ్రౌండ్లోకి ఒక మెకానికల్ సిస్టమ్ ద్వారా ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు ప్రతిరోజు కూడా బొగ్గు గని కార్మికులు లోపలికి వెళ్ళి వాళ్ళ విధులను ముగించుకుని ఇదే రీతిలో ముఖ్యంగా ఈ గని లోపలికి ఆరు కిలోమీటర్ల వరకు కూడా ఉంది. సో లోపల సుదీర్ఘ దూరం ప్రయాణించాల్సి ఉంటుంది కాబట్టి సో వీళ్ళ పని కోసం వెళ్ళేటప్పుడు ఈ విధంగా మ్యాన్ రైడింగ్ సంబంధించిన సిస్టమ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా దీనికి వ్యాలిడేషన్ చెకింగ్స్ అనేవి ఉంటాయి మ్యాన్ రైడింగ్ చైర్ లిఫ్ట్ సిస్టమ్కి.
భూమికి వందల మీటర్ల లోతులో జరుగుతున్న బొగ్గు ఉత్పత్తి ఎలా ఉంటుందో, కార్మికుల కష్టనష్టాలు ఎలా ఉంటాయో తెలుసుకునేందుకు హీరాకుండ్ బుందియా మైన్లోకి వెళ్ళింది TV nine. బొగ్గు గని కార్మికుల జీవనాన్ని సాహసోపేతంగా చూపించే ప్రయత్నం చేసింది. ఆధునిక పనిముట్లు లేని సమయం నుంచి నేడు అందుబాటులోకి వచ్చిన అధునాతన పరికరాల వరకు పనితీరు ఎలా మారింది అన్నది చూపించే యత్నం చేసింది.
కోల్ ఎక్కడి నుంచి అయితే తీస్తామో అక్కడ డిటోనేటర్స్ని, బ్లాస్టింగ్ ముఖ్యంగా యంత్రాలను అయితే అమర్చారు. కానీ వీటిని ఇక్కడ బ్లాస్టింగ్ అనేది చూపించడానికి ఉండదు. ఇక్కడ నుంచి మనం సేఫెస్ట్ పాయింట్కి తరలి వెళ్లాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి సేఫ్ పాయింట్కి వెళ్ళిన తర్వాత డిటోనేటర్స్ని బ్లాస్ట్ చేసి ఇటు ఈ కోల్ని వెలికి తీయడం జరుగుతుంది.
మనం చూసే బొగ్గు లోపల మరోలా ఉంటుంది. భారీ నల్లరాతి శిలని బ్లాస్టింగ్ ద్వారా పేలుస్తారు. అందుకు ప్రత్యేక శిక్షణ గల కార్మికులు పనిచేస్తారు. వీరికి లైట్ చాలా ముఖ్యం. టోపీకే ప్రత్యేకంగా లైట్ అమర్చుంటుంది. భూగర్భంలో బొగ్గు ఉత్పత్తి జరిగే ప్రాంతాల్లో ఈ లైట్లే కార్మికులకు కీలకం. ఛార్జింగ్ హెడ్ లైట్స్ పన్నెండు గంటల పాటు నిర్విరామంగా పనిచేస్తాయి.
ఓపెన్ కాస్ట్ మైనింగ్లో యంత్రాల ద్వారా ఎటువంటి బ్లాస్టింగ్ లేకుండా, కాలుష్యం, దుమ్ము, ధూళి ఇటువంటివి లేకుండా అక్కడ మైనింగ్ జరుగుతుంది. అండర్ గ్రౌండ్లో మాత్రం ముఖ్యంగా యంత్రాల ద్వారా, ముఖ్యంగా పవర్ ఛార్జెస్ ద్వారా బ్లాస్టింగ్ చేసి ఆ బ్లాస్ట్ అయిన బొగ్గుని ముఖ్యంగా చిన్న చిన్న పీసెస్గానే ఇది కట్ అవుతుంది అని చెప్తున్నారు. సో ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా ఇటు డంపింగ్ ప్లేస్కి ఈ బొగ్గంతా కూడా చేరుకోవడం జరుగుతుంది.
భూగర్భ గనుల్లో కార్మికులకు కావాల్సిన రక్షణ వ్యవస్థలు అన్నీ ఉంటాయి. టెలికమ్యూనికేషన్, గాలి లోపలికి బయటకు వెళ్లేలా మెకానికల్ వెంటిలేషన్ వ్యవస్థ ఉంటుంది. కార్మికులు లోపలికి వెళ్లి రావడానికి ఒక మార్గం, యంత్రాలను తరలించేందుకు మరో మార్గం ఉంటుంది. తవ్విన బొగ్గుని బయటకు తీసుకురావడానికి కన్వేయర్ బెల్ట్ను వాడతారు. అలా లోపల నుంచి బొగ్గుని బయటకు తీసుకొస్తారు.
సో ప్రదీప్ గారు చెప్పండి, ఏ విధంగా ఈ కన్వేయర్ బెల్ట్ పనిచేస్తుంది, దీనిపైకి కోల్ ఎట్లా వస్తుంది?
కన్వేయర్ బెల్ట్ మెయిన్గా నడిచేది ఏంటంటే ఎలక్ట్రికల్లీ ఆపరేటెడ్ ఎలక్ట్రికల్లీ ఆపరేటెడ్ నడుస్తుంది. సో దీని మీద కోల్ వచ్చేసి జనరల్గా మా మైన్స్లో బోర్డ్ అండ్ పిల్లర్ మెథడ్ ద్వారా మనం కోల్ అనేది డెవలప్ చేస్తున్నాము. సో అందులో ఏంటంటే బ్లాస్టింగ్ అనేది ఆపరేషన్ జరిగిన తర్వాత ఆ బ్లాస్టెడ్ కోల్ని ఎల్ఎస్డి లోడ్ హాల్ డంపర్ అనే ఒక ఎల్ఎస్డి మిషన్ ఉంటుంది. ఆ మిషన్ ఆ బకెట్లో లోడ్ చేసి కన్వేయర్ బెల్ట్ మీద అన్లోడ్ చేస్తుంది. సో ఆ కన్వేయర్ బెల్ట్ మీద అన్లోడ్ చేసినప్పుడు సిరీస్ ఆఫ్ బెల్ట్స్ అనేవి ఉంటాయి. సో ఒక బెల్ట్ నుండి ఇంకో బెల్ట్ మీద పడేసి ఆ కోల్ అనేది డైరెక్ట్ సర్ఫేస్ మీదకి వెళ్ళిపోతుంది.
పీఎం గతిశక్తి పథకంలో కోల్ మైన్ వరకు రైల్వే లైన్ల నిర్మాణాన్ని చేపట్టారు. వేగంగా బొగ్గు తరలించేందుకు కావాల్సిన సదుపాయాలని మైనింగ్ ప్రాంతాల్లోనే ఏర్పాటు చేస్తున్నారు. లష్కురా ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఆర్ఎల్ఎస్ ద్వారా రోజుకి ఎనిమిది రైళ్ల బొగ్గు థర్మల్ కేంద్రాలకి తరలి వెళ్తోంది. మొదటగా open cast mine, underground mine ద్వారా రైల్వే సైడింగ్కి వచ్చిన బొగ్గు టిప్పర్ రిసీవింగ్ హాపర్ వద్దకు చేరుకుంటుంది. అక్కడ పర్యావరణ హిత పనులను పూర్తి చేసుకున్నాక ట్రైన్ వ్యాగన్లోకి బొగ్గును నింపే ప్రక్రియను చేపడతారు. ఒక్క నిమిషంలో ఒక రైలు బోగి నిండుతుంది. గూడ్స్ రైల్లో ఉండే యాభై ఎనిమిది వ్యాగన్లను గంటలోనే నింపుతారు. ఒక రైలులో నాలుగు వేల టన్నుల బొగ్గు తరలిస్తారు. కాలుష్య నియంత్రణలో భాగంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గూడ్స్ రైల్లో బొగ్గును తరలించేటప్పుడు వాటిపై పరదాలు కప్పడం తప్పనిసరిగా మారింది.
ఫాస్ట్ లోడింగ్ సిస్టమ్ అంటే ఇంతకుముందు మనకి పేలోడర్స్ ద్వారా ర్యాక్ లోడింగ్ అనేది జరిగేది. దాంతో మనకి three to four hours time తీసుకునేది. కానీ ఈ సిస్టమ్ స్టార్ట్ చేసిన తర్వాత మనం విత్ ఇన్ వన్ అవర్ టైంలో మనం total fifty eight wagons load చేసి మనం ఇక్కడ నుంచి డిస్పాచ్ చేస్తామన్నమాట. ఇది మెయిన్ అడ్వాంటేజ్ దీనివల్ల.
బొగ్గు ద్వారా ప్రభుత్వాలకి గణనీయమైన పన్నులు, రాయల్టీలు వస్తాయి. రెండు వేల ముప్పై నాటికి విద్యుత్ ఉత్పత్తిలో యాభై శాతం పునరుత్పాదక వనరులు సమకూర్చుకోవాలన్నది కేంద్రం ఆలోచన. అంతేకాదు, రెండు వేల డెబ్బై నాటికి కాలుష్యరహిత దేశంగా మారాలన్న లక్ష్యం కూడా ఉంది. అందులో భాగంగానే కేంద్రం ఆలోచనలకి అనుగుణంగా కర్బన ఉద్గారాలను తగ్గిస్తూనే పునరుత్పాదక శక్తి వనరులు పెంచుకునే దిశగా సాగుతున్నాయి మన మైనింగ్ కంపెనీలు.
మైనింగ్ ద్వారా లక్షల మిలియన్ టన్నుల బొగ్గుని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అయితే ఆ బొగ్గు ఉత్పత్తి పూర్తయిపోయిన తర్వాత మరొక చోట తవ్వేటప్పుడు అక్కడ ఉత్ప అక్కడ వచ్చిన మట్టిని ఖాళీ అయిపోయిన భూభాగం ఏదైతే ఉందో, బొగ్గు ఖాళీ అయిపోయిన ప్రాంతం పెద్ద గొయ్యిలా లోయలాగా, సో అక్కడ ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం అదే. సో ఇక్కడ ఇటు వందల ఎకరాల్లో ఖాళీ భూమిని ఇటు బొగ్గు వెలికి తీస్తున్నప్పుడు ఇటు లేయర్ బై లేయర్, ఒక లేయర్లో మట్టి, ఒక లేయర్లో ఇసుక, ఒక లేయర్లో బొగ్గు ఆ విధంగా వస్తూ ఉంటుంది. సో ఆ తర్వాత ముఖ్యంగా బొగ్గుని మాత్రమే వినియోగించుకుని మిగతా మట్టిని ఈ విధంగా తరలించిన తర్వాత పర్యావరణ హితంగా ఇరవై ఐదు ఎకరాల్లో ఈ విధంగా మొక్కలను నాటడం జరిగింది. వేప అలాగే ఇతర అటవీ మొక్కల్ని నాటి పర్యావరణ పరిరక్షణ కోసం ఇక్కడ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
బొగ్గు గనులకి నూట ముప్పై ఆరేళ్ల చరిత్రుంది. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో బ్రిటిష్ హయాంలో కనుగొన్న ఈ బొగ్గు నిల్వలు దేశానికి వెలుగు దివ్వెలుగా మారాయి. దేశంలోనే అతి పెద్దదైన కోల్ ఇండియాలో మొత్తం మూడు వందల యాభైకి పైగా గనులున్నాయి. పదకొండు రాష్ట్రాల్లో ఇవి విస్తరించున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొత్తం బొగ్గు ఉత్పత్తి ఒక వెయ్యి నలభై ఎనిమిది మిలియన్ టన్నులుగా ఉంది. సగటున రోజుకి ఇరవై ఎనిమిది లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి అవుతోంది. Geological Survey of India G S I, C M P D I, M E C L, S C C L సంస్థల డేటా ఆధారంగా దేశంలో మొత్తం బొగ్గు నిల్వలు మూడు వందల డెబ్బై ఎనిమిది బిలియన్ టన్నులు. అంటే మరో నూట ఇరవై సంవత్సరాలకు సరిపడా బొగ్గు నిల్వలు మన దగ్గరున్నాయి. జార్ఖండ్, ఒడిషా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రల్లో బొగ్గు గనులు ఎక్కువగా ఉన్నాయి. కోల్ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో తొమ్మిది సంస్థల ద్వారా ఎనభై శాతం పైనే బొగ్గు ఉత్పత్తి జరుగుతోంది. బొగ్గు ఉత్పత్తి చేస్తున్న సంస్థల్లో మహానది కోల్ లిమిటెడ్ దగ్గరే ఎక్కువ స్టాక్ ఉంది.
మనము మినిమం పొల్యూషన్ ఎన్విరాన్మెంట్లోనే పనిచేస్తున్నాం ప్రస్తుతానికి. ఇంతకుముందు అయితే ఈ కంట్రోలింగ్ కంట్రోల్ బ్లాస్టింగ్ ఇవన్నీ కూడా ఉండేటివి కాదు. డైరెక్ట్గా పెద్ద పెద్ద బ్లాస్టింగ్ జరిగేటివి, పొల్యూషన్ బాగా ఉండేటిది. ఆ అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత లైక్ కంట్రోల్ బ్లాస్టింగ్ ఇలాంటివి వచ్చిన తర్వాత ప్లస్ కోల్ కటింగ్, కోల్ కటింగ్లో కూడా ఇంతకుముందు బ్లాస్టింగ్తోనే మనం కోల్ బయటికి తీసేవాళ్ళము. ఇప్పుడు సర్ఫేస్ మైనర్స్ లాంటివి వచ్చిన తర్వాత మినిమం పొల్యూషన్, మినిమం బ్లాస్టింగ్లో మనం మ్యాక్సిమం కోల్ ప్రొడ్యూస్ చేస్తున్నాము.
దేశీయంగా జరుగుతున్న బొగ్గు ఉత్పత్తిలో ఇరవై ఒక్క శాతం ఉత్పత్తి మహానది కోల్ లిమిటెడ్ గనుల్లోనే జరుగుతుంది. గడిచిన ఐదేళ్లుగా సంవత్సరానికి పదకొండు శాతం గ్రోత్తో ముందుకెళ్తోంది Mahanadi coal limited. Mahanadi coal limited కు ఒడిశాలోని సంబల్పూర్లో ప్రధాన కార్యాలయం ఉంది. దేశంలో లాభాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్లో ఇది కూడా ఒకటి. ఇరవై మూడు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తితో పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైన ఎంసీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక సంవత్సరంలో రెండు వందల ఇరవై ఐదు మిలియన్ టన్నుల ఉత్పత్తికి చేరింది. ఎంసీఎల్ కింద మొత్తం పద్దెనిమిది ఆపరేషనల్ మైన్స్ ఉన్నాయి. ఇందులో పదిహేను ఓపెన్ కాస్ట్, మూడు అండర్ గ్రౌండ్ మైన్లున్నాయి. ఎంసీఎల్ మైన్స్లో ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది పనిచేస్తుండగా వారిలో రెండు వేల ఏడు వందల యాభై ఏడు మంది మహిళలే ఉన్నారు. ఓపెన్ కాస్ట్ మైనింగ్లో బొగ్గు తవ్వకం, తరలింపు అంతా యంత్రాలతోనే సాగుతుంది. బొగ్గు తవ్వకం పూర్తయ్యాక ఆ ప్రాంతాన్ని మట్టితో నింపుతారు. పర్యావరణ పరిరక్షణ కోసం అక్కడ మళ్లీ చెట్లను నాటుతారు. మిల్లెట్స్ పండించడం, సోలార్ ప్యానెల్స్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయడం వంటి కార్యక్రమాలు చేస్తుంది మహానది కోల్ లిమిటెడ్.
మరొక ఇరవై ఐదు ఎకరాల్లో ఇక్కడ సోలార్ పవర్ ప్లాంట్, ముఖ్యంగా సోలార్ పవర్ ప్యానల్స్ని ఇక్కడ ఏర్పాటు చేసి దాని ద్వారా కేవలం ఈ బొగ్గు ఉత్పత్తి అనేది థర్మల్ పవర్ స్టేషన్స్కి వినియో విద్యుత్ వినియోగానికి ఒక పక్క తరలిస్తున్న తరుణంలో, సో ఆ బొగ్గును వెలికి తీసిన తర్వాత ఆ ప్రాంతం ఖాళీ అయిపోయినప్పుడు అక్కడ ఏర్పడిన ఖాళీ ప్రదేశంలో కూడా ఈ విధంగా సోలార్ ప్యానల్స్ని ఏర్పాటు చేసి సౌర విద్యుత్ను ఉత్పత్తి చేసేందుకు కూడా ఇటు ఏర్పాట్లు చేస్తున్నారు.
బొగ్గు ఉత్పత్తిలో చైనా మొదటి స్థానంలో ఉండగా భారత్ సెకండ్ ప్లేస్లో ఉంది. దేశంలో విద్యుత్ ఉత్పత్తి, ఉక్కు, సిమెంట్, ఎరువుల తయారీకి ఎక్కువగా బొగ్గునే వినియోగిస్తున్నారు. బొగ్గు అంత ప్రధానమైనది కావడంతో ఉత్పత్తిని మరింత పెంచే పనిలో పడింది కేంద్రం. ఏఐ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని మైనింగ్ రంగంలో కూడా ఉపయోగిస్తోంది.
కోల్ మైన్లోకి ఎంటర్ అవ్వాలంటే కూడా ఇటు పూర్తిగా ఫేషియల్ రికగ్నైజేషన్, అలాగే వాళ్ళ బ్రీత్ అనలైజ్ మొత్తం అన్నీ చెక్ చేసిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు అన్నీ ముఖ్యంగా సేఫ్టీ గార్డ్స్ పాటిస్తున్నారా, షూస్ వేసుకున్నారా లేదా, సో వీటన్నిటిని చూపించే విధంగా ఇక్కడ ఈ అండర్ గ్రౌండ్ మైన్ వద్ద ఫెసిలిటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యక్తి లోపల పనిచేసి బయటకు వస్తున్నప్పుడు ముఖ్యంగా ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా కెమెరా ద్వారా అతన్ని నిర్ధారించిన తర్వాత వీళ్ళ డేటా అంతా కూడా ఇందులో సిస్టంలో లోడ్ అయి ఉంటుంది. సో ఆ డేటా ఆధారంగా గేట్స్ అనేవి లోపలికి వెళ్ళేటప్పుడు అటెండెన్స్ ప్రక్రియలో భాగంగా లోపలికి వెళ్ళడానికి అనుమతిస్తుంది, బయటకు రావడానికి అనుమతిస్తుంది. సో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరు కూడా కోల్ మైన్స్లోకి లోపలికి వెళ్ళకుండా కూడా ఈ సాంకేతిక వ్యవస్థ అనేది ఉపయోగపడుతుంది.
బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్లను థర్మల్ విద్యుత్ కేంద్రాలంటారు. ఉష్ణశక్తిని విద్యుత్ శక్తిగా మార్చడం అనే సూత్రంతో థర్మల్ విద్యుత్ ప్లాంట్ పనిచేస్తుంది. అన్నింటికంటే ముందు గనుల నుంచి సేకరించిన బొగ్గుని ముక్కలుగా కట్ చేస్తారు. ఆ బొగ్గుని పెద్ద పెద్ద బాయిలర్స్లో అధిక ఉష్ణోగ్రతల్లో మండిస్తారు. బాయిలర్లలోకి మందపాటి లోహపు పైపుల ద్వారా నీటిని పంపిస్తారు. వేడితో నీరు ఆవిరిగా మారుతుంది. ఆ నీటి ఆవిరిని పైపుల ద్వారా టర్బైన్ల మీదుగా పంపించి టర్బైన్లు వేగంగా తిరుగుతాయి. టర్బైన్ని ఎంత వేగంగా తిప్పగలిగితే అంత విద్యుత్ శక్తి పుడుతుంది. ఈ ఆర్థిక సంవత్సరం దేశంలో రికార్డు స్థాయిలో బొగ్గు ఉత్పత్తి జరిగింది. ఒక బిలియన్ అంటే వంద కోట్ల టన్నులకు పైగా ఉత్పత్తి వచ్చింది. అంటే ఒక వెయ్యి నలభై ఏడు మిలియన్ టన్నులకు చేరుకుంది. ఇది గతేడాదితో పోల్చితే నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఎక్కువ. దేశం గర్వించదగ్గ విషయమే కాదు, ఇంధన భద్రత, స్వావలంబనకు ఇది గీటురాయి అంటూ ట్వీట్లో ప్రశంసించారు ప్రధాని మోదీ. రానున్న రోజుల్లో భూగర్భ, ఓపెన్ కాస్ట్ మైనింగ్లో రోబోటిక్ యంత్రాల ద్వారా మైనింగ్ చేసే పరిస్థితి లేకపోలేదు. ఆ దిశగా కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ కూడా ఆలోచన చేస్తోంది. కేంద్రం ఆలోచనకి అనుగుణంగా ఆయా కంపెనీలు సైతం బొగ్గు ఉత్పత్తి పెంచేలా చూస్తూనే కాలుష్యాన్ని తగ్గించే చర్యలు చేపడుతున్నాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని పాటిస్తున్నాయి. మైనింగ్ ప్రాంతాల్లో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాయి. సంబల్పూర్లో భూమిని కోల్పోయిన వారికి ఎంసీఎల్ ఇళ్ల స్థలాలు, శాశ్వత ఉద్యోగాలు, నష్టపరిహారం చెల్లించి నిర్వాసితులకు కావాల్సిన ఏర్పాట్లు చేసింది.
ఒడిశా మహానది కోల్ ఫీల్డ్స్ ఆధ్వర్యంలో ఉన్న గనులను నిర్వహణలో భాగంగా అక్కడున్న ప్రజానికం ఎవరైతే ఈ బొగ్గు గనులు ఉన్న ప్రాంతంలో నివసించే ప్రజల్ని ఇటు వేరే ప్రాంతాలకి రిహాబిలిటేషన్ సెంటర్స్కి వారిని తరలిస్తుంటారు. అందులో భాగంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ఎంసీఎల్ ఇక్కడ చింగిరిగూడ రిహాబిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రోడ్స్ కానీ, అలాగే డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, లేక కమ్యూనిటీ సెంటర్స్ కానీ, ముఖ్యంగా యజ్ఞ మండపాలు ఈ విధంగా అనేకం వాళ్ళకి ఇక్కడ నిర్మించి ఇవ్వడం జరిగింది. సో that పరిహారంతో పాటుగా కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగాన్ని సైతం ఇటు ఎంసీఎల్ సంస్థ కల్పించడం జరిగింది. బెనిఫిట్ పొందుతున్న వారు లబ్ధిదారులను అడిగి తెలుసుకుందాం. कितना जगह वहाँ खोलिया और यहाँ कितना जगह मिला, कैसा है यहाँ?
सर हम लोग का जगह था दो एकड़ बाईस डिसमिल।
अभी जो वहाँ आपका जगह पे माइनिंग चल रहा है, आपको नौकरी मिला आपका फैमिली में किसी को?
हाँ, नौकरी मिला, मेरे को खुद मिला। तीन भाई हम लोग हैं, तीनों को नौकरी मिला है।
లఖన్పూర్ కోల్ మైన్స్ ప్రభావిత ప్రాంతాల్లోని మహిళలకి కుట్టు మిషన్ల కంపెనీతో ట్రైనింగ్ ఇప్పించి ఉపాధి కల్పిస్తున్నారు. రానున్న రోజుల్లో ఒడిషా ప్రభుత్వ భాగస్వామ్యంతో మహిళలు కుట్టిన బట్టలని ప్రొడక్షన్ సెంటర్ ద్వారా అమ్మకాలు చేసేలా చూసి వారి సాధికారతకు తోడ్పాటు ఇవ్వాలనుకుంటోంది. అంతేకాదు, తమకొచ్చే లాభాల్లో రెండు శాతం నిధులను సమాజ సంక్షేమానికి ఎంసీఎల్ సంస్థ ఖర్చు చేస్తోంది.
स्कूलिंग टाइम से सपना था सर सिविल सर्विस में ज्वाइन करने का, बट हाँ, ये जो लाइन है वो काफ़ी टफ है। गाइडेंस हमको अच्छे से नहीं मिल पा रहा था, अपॉर्चुनिटी नहीं मिल पा रहा था, रिसोर्सेज हमको उतने अच्छे नहीं प्रोवाइड किए, मतलब नहीं मिल पा रहा था। बट एम सी एल हमको फंड दिया, जिसकी वजह से हमको ये कोचिंग मिला, हमको अच्छा गाइडेंस मिला।
जब मैं टेंथ में थी तो मेरा सपना था कि मैं यू पी एस सी करूं, लेकिन यू पी एस सी अपने में ही बहुत टफ एग्ज़ाम है। तो टफ एग्ज़ाम होने के वजह से कहीं ना कहीं जो यू पी एस सी का सपना था वो दूर जा रहा था। लेकिन जब हम लोग को एम सी एल की तरफ से आ, सही गाइडेंस मिला, मटेरियल मिले और टीचर्स मिले, तब लगा कि हाँ, हम यू पी एस सी कर सकते हैं।
కోల్ ఇండియా సామాజిక బాధ్యతలో ముందుంది. మహానది కోల్ఫీల్డ్స్ లిమిటెడ్ రెండు వేల పది పదకొండు నుంచి ఇప్పటి వరకు రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను సంక్షేమ కార్యక్రమాల కోసం ఖర్చు చేసింది. తమకొచ్చే లాభాల్లో రెండు శాతం వాటాని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కోసం ఖర్చు చేస్తోంది. ఇందులో భాగంగా ఆరోగ్యం, పారిశుద్ధ్య పనులకి ఒక వెయ్యి పంతొమ్మిది కోట్లు, విద్య, నైపుణ్యాభివృద్ధికి ఆరు వందల తొంభై మూడు కోట్లు, గ్రామీణాభివృద్ధికి మూడు వందల ఎనభై ఐదు కోట్లు, క్రీడల ప్రోత్సాహానికి డెబ్బై ఐదు కోట్లు, పర్యావరణ సుస్థిరతకు అరవై ఒక్క కోట్లు, కళలు, సాంస్కృతిక రక్షణకి ఇరవై మూడు కోట్లు, మహిళా సాధికారత, టెక్నాలజీ ఇంక్యుబేటర్, విపత్తు నిర్వహణకి ముప్పై రెండు కోట్లు ఖర్చు చేసింది. ప్రధాని మోదీ అధికారం చేపట్టిన తర్వాత కోల్ మైనింగ్ రూపురేఖలు మారిపోయాయి. ఇవాళ బొగ్గు రంగం ఆత్మనిర్భరత దిశగా అడుగులు వేస్తోంది. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత కార్మికుల సంక్షేమం, బొగ్గు ఉత్పత్తి, పర్యావరణ పరిరక్షణతో పాటు అధునాతన సాంకేతికతను ప్రోత్సహిస్తున్నారు.
Mining can only be truly sustainable if uh, it cares our both nature and people. We should be restore the land after mining is completed, and uh, it should also support local mine dependent communities with opportunities of growth and livelihood. At the same time, sustainable mining can only be achieved if it is supported by a strong policy and a governance ecosystem.
బొగ్గు ఉత్పత్తి సంస్థలు ఇప్పుడు చేస్తున్న పనితో పాటుగా రెన్యూవబుల్ ఎనర్జీ, క్రిటికల్ మినరల్ రంగంపై దృష్టి సారించేలాగా ప్రోత్సహిస్తున్నారు. ఇవన్నీ మరింత కార్యరూపం దాల్చితే రానున్న రోజుల్లో విద్యుత్ ఉత్పత్తి పెరిగేందుకు విస్తృత అవకాశాలున్నాయి. మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా బొగ్గు రంగం దేశాభివృద్ధికి చోదక శక్తిగా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.